హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆ, గత కొన్ని రోజులుగా తెలుగు రాష్ట్రాల్లోని ఆసక్తి రేకిస్తున్న ఈ అఘోరి అంశం, ఆ, అఘోరి అండ్ శ్రీవర్షిని ఒకసారి వీళ్ళు ఆ, వివరాల్లోకి చూద్దాము. అయితే గత ఆ, శ్రీవర్షిని అండ్ అఘోరి గత వారం రోజుల క్రితం వాళ్ళు మంగళగిరి నుంచి పారిపోయినట్టు ఆ, వారి వారి శ్రీవర్షిని వాళ్ళ తల్లిదండ్రులు, అన్నయ్యలు మంగళగిరి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అయితే ఈ శ్రీవర్షిని మాత్రం తన ఇష్టపూర్వకంగానే అఘోరి కాళీమాతతో మేము ఆ, జ్యోతిర్లింగాల దర్శనానికి బయలుదేరిననేసి కా- కాళిక ఆ, అఘోరిని నేను అమ్మ అమ్మవారిగా పిలుస్తాననేసి శ్రీవర్షిని వారు ఆ, పోయే ముందే పోలీస్ స్టేషన్లో తెలిపే తెలిపారు. కానీ శ్రీవర్షిని వాళ్ళ అమ్మ నాన్న దగ్గరలోని మంగళగిరి పోలీస్ స్టేషన్లో మా అమ్మాయికి ఆ, మత్తు మందు ఇచ్చి దా అమ్మాయిని ఆ, ఏమార్చి మా అమ్మాయిని తీసుకెళ్ళిపోయాడు అఘోరి. ఆ, అఘోరి కానే కాదు, అతను అఘోరి రూపంలో ఉన్న ఆ, మనిషి ఆ, మా అమ్మాయిలను ట్రాప్ చేసి ట్రాప్ చేశాడు, మా అమ్మాయిని ఎత్తుకెళ్ళిపోయాడు అనేసి మంగళగిరి పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. అయితే వీరు ఎవరైతే ఏ, మా అఘోరి అండ్ ఈ శ్రీవర్షిని ఉన్నారో వారు జ్యోతిర్లింగ దర్శనాలకు బయలుదేరే ముందు పోలీసులకు ఆ, ఇన్ఫామ్ చేసి వెళ్ళారు. వారు ఆ, గుజరాత్లోని ఒక పెట్రోల్ బంక్లో కారులో నిద్రిస్తుండగా ఆ, ఈ శ్రీవర్షిని అన్నయ్యలు శ్రీహర్ష అండ్ ఆ, ఇంకొక అబ్బాయి పేరు విష్ణు ఇద్దరు కలిసి వారిద్దరిని పట్టుకున్నారు స్థానిక పోలీసుల సహ- సహాయంతో. ఎందుకంటే ఆల్రెడీ మంగళగిరిలో ఎఫ్ఐఆర్ నమోదైంది కాబట్టి ఆ పోలీసుల సమాచారంతో వారు అక్కడ ఆ, సెల్ ఫోన్ ట్రాకింగ్తో వారు అక్కడ నిద్రిస్తున్నారని తెలుసుకొని శ్రీ హర్ష అండ్ విష్ణు ఇద్దరు కలిసి అమ్మాయి పోలీసుల సహాయంతో అమ్మాయిని తీ అమ్మాయిని ఆ, దొరకబట్టారు. అఘోరాని అమ్మాయిని దొరకబట్టారు వారు కారులో నిద్రిస్తుండగా. ఏదేమైనప్పటికీ వాళ్ళు ఆ, స్థానిక పోలీసుల సహాయంతో వారు ఆ, ఆంధ్రాకి బయలుదేరారనేసి విషయం తెలుస్తుంది. ఆ, వారు కానీ తీసుకొస్తున్న క్రమంలో అమ్మాయి వింతగా ప్రవర్తించడం, ఆ, నేను అఘోరి మాతతోనే ఉంటాను, అఘోరి మాతతోనే నా జీవితం అనేసి పోలీసుతోని వాగ్వాదం చేయడం, పోలీ ప్లస్ అక్కడ వారు ఎవరైతే అన్నయ్యలు ఉన్నారో ప్లస్ వాళ్ళ వదిన అనుకుంటా ఇంకొక అమ్మాయి కూడా ఇంకొక లేడీ ఉన్నారు, వారితోని వాగ్వాదం దిగడం అనేసి ఆ, దిగడంతో పోలీసులు కూడా అక్కడ పోలీసులు అవక్కయ్యారు. మరొకసారి ఇక్కడ స్థానిక మంగళగిరి పోలీసులతో కన్ఫర్మ్ చేసుకున్నాక ఆ, ఆ, అక్కడ ఒక అగ్రి ఒక పేపర్ మీద ఆ, అఘోరితోని కా పే కా- కాగితం మీద సంతకం పెట్టి చేసుకొని ఈ అమ్మాయిని వాళ్ళ అన్నయ్యకు గుజరాత్ పోలీసులు అప్పగించారు. అయితే ఆ, ఇవాళ ఆంధ్రాకు చేరుకోనున్నారు వారు. ఆంధ్ర మంగళగిరి ఆ, మంగళగిరి పోలీస్ స్టేషన్లో వాళ్ళు ఇవాళ పోలీసులను కలవనున్నారు. ఏదేమైనప్పటికీ ఈ శ్రీవర్ష అసలు ఈ అఘోరి వీళ్ళకి ఎట్లా పరిచయం అనేది ఒకసారి క్లుప్తంగా చూద్దాం. అఘోరి అసలు పేరు శ్రీనివాసు. ఇతను చిన్నప్పుడే ఆ, ఆ, ఇంటి నుంచి పారిపోయి ఆ, ఈమెకు పేరు అబ్బాయి, రూపం అబ్బాయి కానీ లక్షణాలు కూడా అమ్మాయిగా ఉండేవనేసి చిన్నప్పటి నుంచి. ఇతని తెలంగాణ రాష్ట్రంలోని మంచిర్యాల జిల్లా దగ్గర ఒక పల్లెటూరుగా తెలుస్తుంది. ఇతను చిన్నప్పుడు దగ్గర దగ్గర four five five years six years అప్పుడు ఇంటి నుంచి పారిపోయాడు అనేసి స్థానికులు తెలిపారు. గత పదిహేను ఇరవై సంవత్సరాలుగా, సారీ పన్నెండో ఏట అనుకుంటా పారిపోయాడు. పన్నెండో ఏట పారిపోయి వివిధ మార్గాల్లోని కాశీ దగ్గర అక్కడ ఒక గురువు దగ్గర శిష్యరికం చేరి, అంతకుముందే ఇతను అమ్మాయిగా లక్ష పేరుకు మాత్రమే అబ్బాయిగా పేరు ప్లస్ రూపం అబ్బాయిగా ఉండేది, లక్షణాలన్నీ లక్షణాలు అమ్మాయి లక్షణాలు ఉండేవనేసి స్థానికులు చెప్పారు. అయితే ఇతను అట్లా ట్రాన్స్ప్లాంట్ చేసుకున్నాడు, ఇతను అమ్మాయిగా మారాడు అనేసి ఈ మధ్య అతనే కాళికామాతనే చెప్పారు. నేను నా ఇలా ఉంటుంది, నాకు అంత సెక్సువల్ కెపాసిటీ లేదు, నేను అమ్మాయిగా మారాను, నేను సర్జరీ చేయించుకున్నాను అనేసి మీడియా ముఖం కూడా ఇదివరకు చెప్పాడు. అయితే పన్నెండు సంవత్సరాలు అప్పుడు ఇంటి నుంచి పారిపోయి దగ్గర దగ్గర పదిహేను సంవత్సరాలు కఠోర దీక్ష తర్వాత ఈ గత సంవత్సరం నుంచి ఇతను ఆంధ్ర తెలంగాణలోని పలు గుళ్ళు, శ్మశాన వాటికలు సంచరిస్తూ, శ్మశానంలోని నిద్రిస్తూ, శ్మశానంలోని బూడిదను ఒంటికి పూసుకొని, శ్మశానంలోని శవాలను శవం నేను తింటా అని చెప్పేసి ఆ శవం ముక్కలు తిని వీడియో కూడా వైరల్ పోస్ట్ చేయడం, దాన్ని వైరల్ చేయడం, ప్లస్ అంతేకాకుండా కపాలంలోనే నేను తింటాను, కపాలంలోనే నేను కారులో పెట్టుకున్నాను అనేసి ఒక ఇరవై ముప్పై మనిషి కపాలాలు అతని కారులోనే పెట్టుకోవడం. ఫస్ట్ రాష్ట్రాల్లోకి ఎంటర్ అయినప్పుడు మాత్రం అతను బట్టలు లేకుండానే తిరిగేవాడు. అయితే శ్రీశైలం నా శ్రీశైలం కొమరవెల్లి మల్లన్న టెంపుల్ దగ్గర అనుకుంటాను, వారు బ అఘోరి మాతను లోపలికి అనుమతించలేదు. తో ఇతర భక్తులు, ఇతర ప్రజలు, ఇతర వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, మీరు ఇలా ప్రవర్తించడం, బట్టలు లేకుండా రావడం అనేసి పోలీసులు ఆబ్జెక్షన్ చెప్పడంతో నేను సూసైడ్ చేసుకుంటా, నేను ఆ గుడి ముందే నన్ను అనుమతించకపోతే నేను సూసైడ్ చేసుకుంటా అని చెప్పడంతో అప్పుడు ఒక పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున చర్చ జరిగింది. పెద్ద ఎత్తున దీన్ని చర్చ జరిగేంత స్థానిక పోలీసులు వీళ్ళను వారి ఇంటికి తరలించారు. ఆ ఇంటిలో నిర్బంధించి ఆమెకు కౌన్సిలింగ్ ఇచ్చి మంచిర్యాలలో మహారాష్ట్ర బార్డర్ దాటిస్తారు. అప్పుడు మరి మళ్ళీ తిరిగి ఆంధ్రాలో ప్రత్యక్షమై ఈ అమ్మాయితో ఈ అమ్మాయితోని అసలు ఈ శ్రీవర్షిణి అమ్మాయికి ఈ అఘోరి మాతకి ఎలా పరిచయం అయిందంటే, అఘోరి శ్రీవర్షిణి వాళ్ళ నాన్న పేరు కోటయ్య. ఈయన ఈయనకు brain stroke something health problem ఉండ ఉండడంతో ఎన్నో హాస్పిటల్ తిరిగినా ఇతనికి ఆరోగ్యం తక్కువ కాకపోయేసరికి వీరు స్థానికంగా ఉండే ఒక బాబాను సముఖ స్వామి వారిని మాటలు విని ఈ అఘోరి మాత దగ్గరికి వీళ్ళు వెళ్ళారు. అప్పటి నుంచి వీళ్ళ పరిచయం కొనసాగుతుంది. ఈ అఘోరి మాత కూడా వారికి ఏదో మందులు, ఏదో ఇట్లా చెట్ల మందులు, ఇట్లా మందులు ఇచ్చినట్టు తెలుస్తుంది. దాంతో వాళ్ళ నాన్న ఆరోగ్యం తక్కువైందని వాళ్ళలో ఒక నమ్మకం ఏర్పడడం, అలాగే ఈమె అఘోరి మాత ఒక టోల్ గేట్ దగ్గర ఆమె టైర్ పంచర్ అవడంతో స్థానికంగా ఉండే వీళ్ళ అన్నయ్యలకు శ్రీ విష్ణు ఒకరు, శ్రీ హర్ష ఇద్దరికి ఫోన్ చేసి నా టైర్ ఇలా నా కారు ట్రబుల్ ఇచ్చింది, నేను ఒక రెండు రోజులు మీ ఇంట్లో ఉంటాను అనేసి చెప్పడంతో అప్పటి నుంచి వీళ్ళ వీళ్ళకి ఇంకా రిలేషన్స్ అనేది దగ్గరగా అయిపోయాయి. ఈ అఘోరి మాత రెండు రోజులు అన్న మాట కాస్తం వారం రోజులు ఈ అఘోరి మాత వీళ్ళ ఇంట్లోనే ఉండి వీళ్ళకి పూజలు చేయడం, మీకు అంతా మంచిగా జరుగుతుందని చెప్పడం. ఆ టైంలోనే అఘోరి మాత ఈ శ్రీ వర్ష శ్రీవర్షిని అనే అమ్మాయికి, అంటే వీళ్ళ విష్ణు అండ్ శ్రీహర్ష వాళ్ళ చెల్లెలకి శ్రీవర్షినికి మత్తుమంది ఇచ్చింది, ఏదో మాయ చేసింది అనేసి ఇప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు ఆరోపణలు చేస్తున్నారు. ఆమెకు అఘోరి మాత ఆమెకు ఐఫోన్ కొనియడం, లక్షల లక్షల ఫీజులు కట్టడం. యాక్చువల్గా ఈ శ్రీవర్షిని అనే అమ్మాయి బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతుంది. అయితే ఈ బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతున్న అమ్మాయికి ఇదివరకు ఈ అఘోరి మాత పరిచయం కాకముందు నుంచి ఈమెకు ఈ యోగి, సన్యాసి, జోగిని, ఇట్లా సన్యాసి అనేసి ఈమె పలువురు పలువురు స్వాముల దగ్గరికి వెళ్ళి నేను సన్యాసిగా మారుతా, నేను అఘోరిగా మారుతా, నాకు మంత్రాలు నేర్పించండి అనేసి రెండు మూడు ప్లేస్లలో తిరిగి ఇదివరకే తిరిగిందనేసి సమాచారం. అయితే ఈ అఘోరి అనుకోకుండా వీళ్ళతోని మాట్లాడడం, వీళ్ళ నాన్నకు ఆరోగ్యం బాగాలేకపోవడం, ఈమె ఏదో మంత్రించి ఇది ఇవ్వడం, తక్కువైందనేసి వీళ్ళు కూడా అఘోరిని నమ్మడం, అఘోరి మాత అటు వెళ్తూ వాళ్ళ మంగళగిరి సైడ్ వెళ్ళినప్పుడు కార్కి ఏదో ట్రబుల్ రావడం, ఈ అఘోరి మాత వాళ్ళ ఇంట్లో టూ డేస్ అని చెప్పి వన్ వీక్ ఉండడం, అఘోరి మాత కూడా ఆమెను ఒక సపరేట్గా ఆమెకు రూమ్ కేటాయించి రూమ్లోనే ఉండడం, ఇదే రూమ్లో శ్రీవర్షిని కూడా ఉంది. శ్రీవర్షిని ఒక భార్య భర్తలు ఎలా అయితే క్లోజ్గా ఉంటారో అలాగే ఉండడం వీళ్ళు చూసారనేసి ఇప్పుడు చెప్తున్నారు. అది అంతేకాకుండా ఈ అఘోరి మాత కూడా వారికి ఆర్థికంగా సహాయం చేసినట్టు, అమ్మాయికి కాలేజ్ ఫీజు కట్టినట్టు, అలాగే అమ్మాయికి ఒక ఐఫోన్, ఒక గోల్డ్ చైన్ కొనిచ్చినట్టుగా వాళ్ళు చెప్తున్నారు. అలాగే అఘోరి మాత ఆమె ఎక్కువ మందు మందు మాంసము విక్ర మందు మాంసం తీసుకుంటుందనేసి, అమ్మ అమ్మాయిని ఏదో మాయ మార్చి ఏదో మాయ మాయ చేసి మా అమ్మాయిని తీసుకెళ్ళింది అనేసి ఆరోపిస్తున్నారు. అయితే అప్పుడు వన్ వీక్ తర్వాత ఉండి మళ్ళీ వాళ్ళు ఫోన్లో టచ్ ఉండడం, ఈ అఘోరి మాత కూడా వివిధ ప్రదేశాలు తిరిగి నువ్వు ఆమెను నేను తీసుకెళ్తా, నీకు గీతో మంత్రోపదేశం చేస్తాను, నిన్ను కూడా అఘోరిగా మారుస్తాను అనేసి ఏదో చెప్పి ఆ అమ్మాయిని తీసుకెళ్ళింది. తీసుకెళ్ళి ఒక జ్యోతిర్లింగం దర్శనం చేసుకున్న తర్వాత గుజరాత్ నుంచి గుజరాత్లో ఒక రాత్రి పెట్రోల్ బంక్లో నిద్రిస్తున్న సమయంలో ఆల్రెడీ ఈమెను వీళ్ళు శ్రీవర్షిని వాళ్ళ అమ్మ నాన్న స్థానిక పోలీస్ స్టేషన్లో మా అమ్మాయి మా అమ్మాయిని తీసుకెళ్ళిపోయాడు, ఇట్లా అఘోరి, ఆమె పేరు అలియా శ్రీనివాస్, వాళ్ళ ఫోన్ నెంబర్ వేయడంతో పోలీసులు ఆ మంగళగిరి పోలీసులు ఆ ఫోన్ నెంబర్ ట్రాక్ చేయడం, దాని గుజరాత్లోని ఒక పెట్రోల్ బంక్లో లొకేట్ అవ్వడంతో స్థానిక పోలీసుల ఇన్ఫర్మేషన్తో ఈ అమ్మాయి అన్నయ్యలు శ్రీవర్షి ఆ, శ్రీహర్ష అండ్ విష్ణు వీళ్ళిద్దరూ అమ్మాయిని పట్టు పట్టుకోవడం, స్థానిక పోలీసులు వీరికి అప్పగించడం, వీరు ఇవాళ అమ్మాయిని ఆ, అమ్మాయిని ఇక్కడికి తీసుకురావడం జరిగింది. అయితే నిన్న జరిగిన ఆ, మొన్న తీ- హ్యాండ్ పోలీసులు అమ్మాయిని అప్పగించడంతో వీరు కొన్ని పలు మీడియా ఛానళ్ళతోని మాట్లాడుతున్నప్పుడు కూడా ఆ, అమ్మాయిని కొన్ని క్వశ్చన్లు వేయడం జరిగింది. అమ్మాయి ప్రవర్తన కూడా వింతగా ఉంటుంది. ఆ, మీరు ఇన్ని రోజులు వారం రోజులు కారులోనే ఉన్నారా అంటే కారులోనే ఉన్నాము అంటే వాళ్ళు ఒక స్నానాలు చేయలేదు, తినడం కూడా రోడ్ సైడు అండ్ వాష్రూమ్స్ తినడం అంతా కూడా రోడ్ సైడ్ జరిగింది. ఆ, మరి ఇంక అందులోనూ ఒక న్యూస్ వచ్చేసి న్యూస్ యాంకర్ వచ్చేసి శ్మశ శవాన్ని తింటారంటే శవాన్ని తింటాడు, తింటా అమ్మవారు తింటుంది అనేసి ఆమె బదులు ఇవ్వడం, ఇలా కొన్ని విషయాలు ఆసక్తికరంగా మారాయి. ఇప్పటికి కూడా నన్ను నేను అమ్మమ్మ అమ్మతోనే ఉంటా, మాతతోనే ఉంటా, నన్ను బలవంతంగా మా మా అన్నయ్యలు తీసుకెళ్తున్నారు అనేసి అరవడం, ఆ, ఆ, వికృత వికృత చేష్టలు చేయడం అనేసి వింతగా ప్రవర్తించింది. అయితే ఏదేమైనప్పటికీ ఆమెను ఆ, తీసుకొచ్చి తీసుకొచ్చి స్థానిక పోలీసులు వాళ్ళ అమ్మ నాన్నకు అప్ప స్థానిక పోలీస్ స్టేషన్లో వాళ్ళ అమ్మ నాన్నకు అప్పగించే అవకాశం ఉంది. సో ఇది ఎలాంటి ముగింపు పలుకుతుందో ఒకసారి చూద్దాం.